ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వేల పదిహేను పేదల పక్కా గృహ నిర్మాణాలు పూర్తయ్యాయన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరులోని చిన్న పడుగుపాడు గ్రామంలోని ఎన్టీఆర్ నగర్ లేఅవుట్లో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో కలిసి నిర్మాణాలు పూర్తయిన ముప్పై ఎనిమిది పక్కా ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో బుధవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ గత ప్రభుత్వం వేసిన లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు కల్పించి ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం అస్తవ్యస్త విధానాల కారణంగా పేదల ఇళ్ల నిర్మాణం, ఇంటి స్థలాల మంజూరులో జాప్యం జరిగిందన్నారు. ప్రతి నిరుపేద కుటుంబానికి సొంతిల్లు ఉండాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం నేటి పక్కా ఇళ్ల ప్రారంభోత్సవంలో సాకారమయ్యిందన్నారు.
జూన్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఐదు మధ్యలో మూడు లక్షల గృహాలు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు సీఎం గారు చేతి మీద రాయచోటిలో ఈ ప్రోగ్రాం ఇనాగ్రేషన్ ఇప్పుడే ప్రస్తుతం జరుగుతున్నాయి. మన జిల్లా వచ్చేసరికి ఈ మూడు లక్షలు పంతొమ్మిది వందల ఆరు వందల డెబ్బై ఎనిమిది గృహాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు గృహప్రవేశం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు పడుగుపాడు గ్రామంలో ముప్పై ఎనిమిది హౌసెస్ని ఈరోజు గృహప్రవేశం చేయడం జరిగింది. ఇదే విధంగా మన జిల్లాలో ఈ పంతొమ్మిది వందల ఆరు వందల డెబ్బై ఎనిమిది చూస్తే ఆత్మకూరు నియోజకవర్గంలో పన్ పద్నాలుగు వందల తొంభై హౌసెస్, కందుకూరులో వెయ్యి యాభై తొమ్మిది, కావాలీలో నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు, కొవ్వూరులో రెండు వేల ప పదిహేను, నెల్లూరు సిటీలో రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు, నెల్లూరు రూరల్లో రెండు వేల ఆరు వందల రెండు, సర్వేపల్లిలో రెండు వేల మూడు వందల యాభై ఏడు, ఉదయగిరిలో పదహారు వందల నలభై ఐదు, వెంకటగిరిలో ఏడు వందల తొంభై ఒకటి, ఇవన్నీ కలిపి పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది హౌసెస్ ఈరోజు గృహప్రవేశం చేయడం జరిగింది. దీంతో పాటు ఆల్రెడీ ఇప్పుడు పీడీ హౌసింగ్ గారు చెప్పడం జరిగింది, Awas plus two zero two four. చాలా మంది సచివాలయం సిబ్బంది కూడా ఇక్కడే ఉన్నారు. ఈ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రస్తుతానికి జిల్లాలో మనకి డిమాండ్ ఆల్రెడీ వచ్చింది, ఆల్రెడీ మూడు వేల వరకు డిమాండ్ వచ్చింది. కానీ నాకు తెలిసి ఈ డిమాండ్ దీనికంటే ఎక్కువ ఉంది. సో ఈ నెల ఆఖరి వరకు టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరు ఎవరు అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా సర్వే చేసుకొని ఈ డేటా ఫిల్ చేస్తే బాగుంటుంది. దీంతో పాటు ఇప్పుడు మొత్తం జిల్లా రివ్యూ చేసినప్పుడు మన జిల్లాలో ఆల్మోస్ట్ లక్ష పైన హౌసెస్ హౌసెస్ శాంక్షన్ చేయడం జరిగింది గతంలో. ఇది రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ లేఅవుట్స్లో ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఇరవై వేలు వరకు మనం పూర్తి చేయగలిగాము. రాబోయే రోజుల్లో ఈ ఎనభై వేల ఎలా పూర్తి చేయాలి, దీని మీద కొంత కసరత్తు చేయడం జరుగుతుంది. నా నేను విజిట్ చేసినప్పుడు, అంటే గతంలో కూడా కలెక్టర్గా పని చేశాను, జాయింట్ కలెక్టర్గా పని చేశాను. చూసినప్పుడు కొంత సైట్ సెలెక్షన్ తక్కువ ఉన్న వల్ల, లేకపోతే బెనిఫిషరీ కనెక్ట్ కరెక్ట్ చేయడం లేకపోవడం వల్ల కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు దీన్ని చాలా ఒక ఎక్సర్సైజ్ చేయడం ఆల్రెడీ మొదలు పెట్టేసాము. లేఅవుట్ వారీగా ఆ లేఅవుట్లో ఏం సమస్య ఉన్నాయి అది స్టడీ చేయాలి. కొన్ని లేఅవుట్ సిటీ నుంచి చాలా దూరం ఉన్నాయి, కొద్దిగా లేదు. దానివల్ల చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా రెగ్యులర్ గా కలెక్టర్ కి, పీడీ హౌసింగ్ కి రిప్రజెంట్ చేస్తున్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో కూడా పొద్దున మేడం నాతో మాట్లాడడం జరిగింది. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, బేసిక్ ఇష్యూస్ ఉన్నాయి. అది సాల్వ్ చేసిన తర్వాతనే ఈ ప్రోగ్రామ్ వేగవంతంగా జరుగు జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు లాస్ట్ వీక్ ఒక ఎక్సర్సైజ్ మొదలు పెట్టాము. ఒక వచ్చిన ఒక నెల లోపల ఏ లేఅవుట్ లో మనం ఫాస్ట్ గా వెళ్ళగలుగుతాము, తర్వాత కొంత అమౌంట్ పెట్టేసి రిజల్ట్స్ ఎక్కువ వస్తుంది, ఆ లేఅవుట్స్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇది చాలా మంచి లేఅవుట్. ఇక్కడ కొన్ని ముప్పై ఆరు హౌసెస్ స్టార్ట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు ఒకసారి స్టడీ చేస్తాం. ఆల్రెడీ కొంతమంది ప్రజాప్రతినిధులకు ఈ రోజు చెప్పడం జరిగింది. సో ఆ ముప్పై ఆరు మందిని కూడా ఎలా మోటివేట్ చేసుకోవచ్చు, దీనిలో కొన్ని సమస్యలు ఉన్నాయి, కొంత అమ్మడం కొనడం ఇది కూడా జరిగింది. సో కానీ మంచి ల్యాండ్ ఉంది, ముప్పై ఆరు మందికి ఇల్లు ఇవ్వచ్చు. సో ఆ ప్రాబ్లమ్స్ కలిసి పని చేసుకొని అది కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది ఇట్లాంటి ప్రతి లేఅవుట్ లో పొటెన్షియల్ ఉంది. ఎక్కడెక్కడ ఏ లేఅవుట్ లో పొటెన్షియల్ ఉంది, ఏం చేస్తే ప్రజలు ముందుకు వచ్చేస్తారు, ఆ స్టడీ చేసుకొని నెక్స్ట్ వన్ ఇయర్ లో ఆలోచన అంటే ఎక్కడెక్కడ సాధ్యం ఉంది, మనం అన్ని చోట్ల వన్ ఇయర్ లో హౌస్ కట్టేసి ఇలా గృహప్రవేశ్ పెట్టడం జరగాలి. సో ఇది ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ఎమ్మెల్యే మేడం కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు, ఇంటింటి తిరుగుతున్నారు. సో అలా కలిసి పని చేస్తే ఖచ్చితంగా ఈ వన్ ఇయర్ లో ఇవన్నీ టార్గెట్ మనం చేయగలుగుతానికి అవకాశం ఉంటుంది. So thank you thank you very much madam.
నెరవేరనున్న పేదల సొంతింటి కల కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, హౌసింగ్ అధికారులకి, వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఎంత మంచి రోజు అంటే, మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్నిటికన్నా ముఖ్యమైన, ఎక్కడికి వెళ్ళినా ఏ ఊర్లోకి వెళ్ళినా ప్రజలు మమ్మల్ని అడుగుతున్నది ఆ ఇల్లు గురించి. ఏ విధంగా అయితే మన నాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ సొంతింటి కల ప్రతి ఒక్కరికి నెరవేర్చాలి అని చెప్పి మనకి ఈ విధానం మొదలు పెట్టారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రభుత్వం మొత్తం కలిపి ఈ సొంత ఇంటి కల పేదవాళ్ళకి తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ అధికారులందరూ ఉన్నారు. నేను పదే పదే చెప్తున్నాను అని అనుకోబాకండి, ఎందుకంటే వాళ్ళు నేను పీడీ గారు వెనక రోజు ఈ ఇల్లు గురించి మాట్లాడుతూనే ఉంటాను. ఈ ఇల్లు అనేవి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కానీ ఇస్తే అంతకన్నా మేజర్ సమస్య ఏది ఉండదు అని దేవుడి దయవల్ల ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి విడత ఎంతో కష్టపడి మూడు లక్షల ఇల్లుల తాళాలు లబ్ధిదారులకి అందజేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. ఇది మొదలు మాత్రమే, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. తప్పకుండా మనం దాన్ని సాధిస్తామని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి మనకి సుమారు అర్బన్ అర్బన్ అయితే ఒక రెండు వేలు, రూరల్లో ఎనిమిది వేలు, మొత్తం మనం పదివేలు ఇల్లు కోసం అప్లై చేస్తున్నాం. అవన్నీ కూడా మన కోవూరు ప్రజలకి తప్పకుండా అందించాలని ఇక్కడ ఉన్న అధికారులందరినీ నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి మీరు చెప్పినంత స్థలం ఇవ్వకపోయినా దాంట్లో సగం స్థలం ఇచ్చినా చాలు, మీరు చెప్పినంత ఇల్లు కట్టిపోయినా సగం ఇల్లు కట్టించినా చాలు. చాలా మంది ఇల్లు లేకుండా చాలా అవస్థలు పడుతున్నారు కాబట్టి ఈ రోజు మన కాన్స్టిట్యున్సీకి ఇల్లులు చాలా అవసరం అని చెప్పుకుని నేను చెప్తున్నాను. కాబట్టి అదే కాకుండా ఇప్పుడు ఆల్రెడీ వేస్తున్న ఈ లేఅవుట్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా అవసరం. ఉన్న వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా చాలా బాధపడుతున్నారు. అదే కాకుండా గత ప్రభుత్వం పేదల కలకి కలలకి తాళం వేసింది. ఈ రోజు మనం దాన్ని వాళ్ళకి అందించే విధంలో విధానంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలల్లోనే సంక్షేమం సంక్షేమము అభివృద్ధి రెండు ఎలా ఉంటాయో మీకు అందరికీ కళ్ళకి చూపించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు మొదలుపెట్టిన ఈ మూడు లక్షల ఇళ్లతోటి నాంది పలుకుతూ ప్రతి ఒక్కరికి పేదల కలలు మనం నిజం చేసే ప్రభుత్వము అని చెప్పి రాబోయే రోజుల్లో నిరూపించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇల్లు అందించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి కూడా కోరు.
Please subscribe S S News A P.